మీకు సో గొల్లబామ్మ డిజైన్ విత్ నాట్యం చేసే కళాకారిని మొత్తం ఆ డిజైన్లో వస్తుంది. ఆ మోటోలో శారీ అంతా స్కై బ్లూ విత్ గ్రీన్. ఏదైతే మీకు కనిపిస్తుందో డిజైన్ అంతా కూడా ఎన్విరాన్మెంటల్ లుక్ వస్తుంది మీకు. లుక్ అయితే వస్తుందండి శారీ. మిడిల్ పార్ట్ అంతా కూడా మీకు కొంచెం పింక్ షేడ్లో వచ్చేసి డిజైన్ అంతా చాలా న్యాచురల్ ఉంది. ఇది చూడండి, మీకు చాలా మంచి డిజైన్స్తో ట్రాన్స్పరెన్సీ ఉండదండి, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్, అంటే ప్రతి వీకెండ్ సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది కదా. ఈసారి ఫ్రైడే రోజుగానే మీకు ముందుగానే మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చాం. వీడియోలో 2 డిజైన్స్ చూపిస్తానండి. Like one side border, big border and ఇంకొక డిజైన్ కలంకారీ మీకు పికాక్ డిజైన్స్లో 2 డిజైన్స్ బాగుంటుంది. ప్రీమియం కాటన్ శారీస్ కలెక్షన్ అండి. ఎవరైతే మాకు డిజైన్స్ ప్రింటెడ్ డిజైన్స్లో హైయెస్ట్ క్వాలిటీ కావాలనుకుంటే మాత్రం ఈ డిజైన్స్ ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా weekend special, Friday special collection అండి. ఇందులో మీకు చూపించే డిజైన్స్ అన్నీ కూడా premium cotton sarees with 100 count extreme quality, మీకు the best quality మీకు రీచ్ అవుతుంది. ఈ శారీ మీకు డిజైన్ చూస్తే పైన border small border with bottom border మీకు బిగ్ బోర్డర్ వస్తుంది. ఈ శారీలో మీకు స్పెషల్గా కనిపించేది ఏంటంటే బోర్డర్ అండి. చాలా న్యాచురల్గా ఉంటుంది ప్రింటింగ్ మాత్రం. చూడండి, మొత్తం కూడా యానిమల్ డిజైన్స్తో వచ్చేసి ఒక విలేజ్ లుక్ అయితే మీకు బోర్డర్లో కనిపిస్తుంది. ఎబోవ్ డిజైన్స్లో కూడా, ఎబోవ్ ప్యాటర్న్లో కూడా శారీలో మీకు గ్రీన్ కలర్లో వచ్చి ఏదైతే మీకు బోర్డర్లో డిజైన్ వచ్చిందో ఆ డిజైన్ మీకు ఎబోవ్ బోర్డర్లో వస్తుంది. Green with orange colour combination చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీకు కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఈ మోడల్స్లో బాగున్నాయి. వీటిలో ఇంకొక కాంబినేషన్ చూసుకుంటే బ్లౌజ్ అండి, 80 సెంటీమీటర్స్ బ్లౌజ్. చూడండి ఎంత బాగుందో combination. 80 centimetres all over printed designs. వీటిలో బ్లౌజ్ మీకు పైచింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. చూడండి ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకో కలర్ చూడండి, classical yellow with pink colour. So combination కానీ మెయిన్గా మీరు డిజైన్ చూడండి, శారీలో వచ్చిన ప్రింట్ చూడండి ఎంత న్యాచురల్గా ఉంటుందో. మీకు ఈ శారీ దూరం నుంచి కట్టుకున్నప్పుడు దూరం నుంచి చూస్తే మాత్రం లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్స్, సమ్మర్ సిచ్యువేషన్స్కి కాటన్ ప్రోడక్ట్ కాబట్టి కంఫర్ట్ కూడా బాగుంటుందండి. సో ఒకవేళ మీరు ప్రీమియం కాటన్స్లో మాకు శారీస్ కావాలంటే మాత్రం ఈ డిజైన్స్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. విత్ డిజైన్ అంతా కూడా ఇలా వచ్చింది. అండ్ 5.50 మీటర్స్ విత్ చాలా తక్కువ వెయిట్ ఉంది, లైట్ వెయిట్లో శారీస్ వస్తున్నాయి మీకు.
అండ్ ఇందులోనే మీకు ఇప్పుడు ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. సో ప్రీవియస్గా వచ్చిన డిజైన్ అంటే శారీకి మీకు డిజైన్స్ చేంజ్ అవుతాయి. ఇందులో ఎలిఫెంట్ డిజైన్ వచ్చి శారీలో మీకు మొత్తం ఎబో ప్యాటర్న్ అంతా స్మాల్ ఎలిఫెంట్స్, బాటంలో మాత్రం ఎలిఫెంట్ డిజైన్స్ వస్తుంది. Grey with violet colour combination, dark blue and blouse combination కూడా చూడండి ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ మీకు 1 మీటర్ వరకు ఉంటుందండి. డిజైన్ అంతా కూడా ఎంత బాగుందో చూడండి, ఇలా వస్తుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు వీడియోస్లో చూపించే కలెక్షనే కాకుండా మన కలెక్షన్ అంతా మీరు చెక్ చేయాలంటే వెబ్సైట్ ఉంటుందండి, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు డైలీ వేర్ కాటన్ శారీస్ నుంచి extreme quality Gadwal handloom sarees వరకు మీకు అన్ని రకాల చీరలు వెబ్సైట్లో ఉంటాయి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. మన వెబ్సైట్లో ఏమిటంటే మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ నుంచి కూడా శారీస్ ఆర్డర్ చేయొచ్చు క్రెడిట్ కార్డ్స్ నుంచి. సో ఆల్ పేమెంట్ ఆప్షన్స్ మీకు వెబ్సైట్లో ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి అక్కడ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇదే డిజైన్లో royal blue colour combination with grey colour pattern, ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇవే కాదు, వీడియో మొత్తం క్లియర్గా ఒకసారి చెక్ చేయండి ఏమేమి శారీస్ ఉన్నాయి అనేది. అప్పుడు వీడియో చెక్ చేశాక మీకు ఏ డిజైన్స్ నచ్చాయి అనేది వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇవి మాత్రం ప్రీమియం కలెక్షన్ అండి. అండ్ ఈ శారీస్కి మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ వీటిలోనే ఇప్పటిదాకా మీకు చూపించిన యానిమల్ డిజైన్స్ కదా, సో మాకు యానిమల్ డిజైన్స్ వద్దు, మేము లైక్ చేయమనుకుంటే మీకు ఈ మొత్తం కూడా చూడండి ట్రీస్ ప్లాంట్స్ డిజైన్లో ఇచ్చారు. మీకు ఎక్కడ వీటిలో యానిమల్ డిజైన్ రాలేదు. ఈ శారీకి మొత్తం గ్రే విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా చాలా డీసెంట్గా ఉంది ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను, 1 మీటర్ వరకు చూడండి ఇలాగ. ఈ శారీకి మీకు యానిమల్ డిజైన్స్ లేదు, ఇలా వస్తుంది. ఇంకొక క్లాసిక్ బ్రిక్ కలర్, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. మీరు ఒకవేళ కాటన్ శారీస్లో తీసుకోవాలి అని చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా మా కలెక్షన్ ఒకసారి చెక్ చేయండి. మా దగ్గర అన్ని రకాల చీరలు ఉంటాయి కదా కాటన్లో, మీరు చెక్ చేసి మీకు నచ్చితే తీసుకోవచ్చండి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాము. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే, అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి హోమ్ డెలివరీ షిప్పింగ్లోనే మీకు పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. అండ్ ప్రజెంట్ అన్ని ప్రీపెయిడ్ ట్రాన్సాక్షన్స్ అలౌ చేస్తున్నాం. అండ్ ఇలా అయితే ఈ శారీ వస్తుంది పైట్ చెంగు. అండ్ వీటిలోనే మీకు సో గొల్లబామ్మ డిజైన్ విత్ నాట్యం చేసే కళాకారిని మొత్తం ఆ డిజైన్లో వస్తుంది. ఆ మోటోలో శారీ అంతా స్కై బ్లూ విత్ గ్రీన్. ఏదైతే మీకు కనిపిస్తుందో డిజైన్ అంతా కూడా ఎన్విరాన్మెంటల్ లుక్ వస్తుంది మీకు చూస్తే మాత్రం. Sky blue with green with మొత్తం కూడా నాట్యం చేసే డిజైన్స్తో చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అందుకే చెప్తున్నాను, ఇవి డిఫరెంట్ డిజైన్స్, మీరు కట్టుకుంటే బాగుంటాయి ఈ కాంబినేషన్స్ అన్నీ. విత్ క్వాలిటీ కూడా మీకు మంచి క్వాలిటీలో వస్తున్నాయి కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయొచ్చు. అండ్ పైట్ చైన్ కూడా మీకు ఏదైతే ఇస్తున్నారో 1 మీటర్ కంప్లీట్ డిజైన్ వస్తుంది, ఇలాగే వస్తుంది పళ్ళు. అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న last and beautiful design with orange కలర్లో వచ్చింది మీకు సేమ్ డిజైన్లో. బ్లౌజ్ కాంబినేషన్ కూడా blouse 80 centimetres, 5.50 metres sari with light weight. మీకు ఈ మెజర్మెంట్స్ కన్ఫామ్ ఉంటుంది. హైట్ కూడా మీకు కొంచెం ఎక్కువే వస్తుంది. ఇన్ కేస్ మీరు టాల్ పర్సన్స్ అయినా శారీ మీకు సింపుల్గా సరిపోతుంది. ప్రైజెస్ వచ్చేసి 840 free shipping all over India. And ఈ వీడియోలో మీకు ఇప్పుడు బ్రాండెడ్ శారీస్ చూపిస్తున్నాను, Karishma Cotton Sarees. అండ్ చాలామంది అడుగుతుంటారు అంటే Meena cotton, Pallavi cotton, Karishma cotton. Karishma cotton మాత్రం మీకు ఎక్స్ట్రీమ్ ఇంకొక స్టెప్లో ప్రీమియం కలెక్షన్ అండి ఇవి మాత్రం. అండ్ ప్రజెంట్ మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఇవి కూడా ఇంక్లూడ్ చేసాము. కరిష్మా డిజైన్స్ కూడా అంత మంచి క్వాలిటీలో డిజైన్స్లో చూపిస్తున్నాము. విత్ ఈ sari 100 count premium quality with border అంతా కూడా మీకు ఇలాగా మొత్తం డిజైన్ వస్తుంది. అంటే మీకు ఒక సైడ్ నుంచి చూసినప్పుడు కలంకారీ లుక్ అయితే వస్తుందండి శారీ. మిడిల్ పార్ట్ అంతా కూడా మీకు కొంచెం పింక్ షేడ్లో వచ్చేసి డిజైన్ అంతా చాలా న్యాచురల్ ఉంది. ఇది చూడండి, మీకు చాలా మంచి డిజైన్స్తో ట్రాన్స్పరెన్సీ ఉండదండి, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో. వీటిలో బ్లౌజ్ అనేది కొంచెం డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. అంటే మీకు ఏదైతే బోర్డర్ ఎడ్జ్లో వస్తుంది కదా, సో ఆ బోర్డర్ ఎడ్జ్లో ఉండే డిజైన్ 80 సెంటీమీటర్స్ బ్లౌజ్కి మీకు ఇంక్లూడ్ చేశారు. కరిష్మా డిజైన్స్ అంటేనే సెలెక్టెడ్ డిజైన్స్, మంచి డిజైన్స్ ఇస్తారు, వాళ్ళ డిజైన్సే చాలా బాగుంటాయి. అండ్ ఈ శారీకి మీకు 1 మీటర్ వరకు వచ్చే పైట్ చింగ్ కూడా సో ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ 850 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. సో కరిష్మాలో మీరు కావాలి శారీస్ అనుకుంటే మాత్రం సార్ చెక్ చేయండి, లేదు మీరు షాప్ దగ్గరకు వచ్చి తీసుకుంటామన్నా మా దగ్గర Karishmas, Pallavi cottons, Meena cottons, hand block designs, printed saris, Gadwal saris, JP Kota cotton fabric, అన్ని రకాల కాటన్ చీరలు మా షాప్లో అవైలబుల్ ఉంటుంది. మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేసి మా షాప్లో ఉన్న డిజైన్స్ మీరు చెక్ చేసి షాప్ నుంచి కూడా మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. మా షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodandaramalayam temple, near by location Pandaripuram, Sugali colony. మీకు ఎనీ డౌట్స్, అడ్రస్లో డౌట్స్ ఉన్నా కానీ డిస్క్రిప్షన్ చెక్ చేయండి, లేదా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా మీకు పంపిస్తాము. డైరెక్ట్ మీ లొకేషన్ నుంచి ఎంత డిస్టెన్స్ ఉందో చెక్ చేసుకొని గూగుల్ మ్యాప్స్ నుంచి కూడా మీరు మా షాప్కి రీచ్ అవ్వచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. ఇలా ఈ ఫ్రైడే రోజునే మీకు ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇంకా ముందు మనకి సాటర్డే సండే అంటే బెటర్ కలెక్షన్స్, మంచి కలెక్షన్స్ విత్ ఫ్రీ షిప్పింగ్లో ఎప్పుడూ ఉంటుందండి. సో ఫ్యూ డేస్లోనే కాదు, ఇయర్లో మీకు ఎప్పుడూ కూడా వీకెండ్ వచ్చిందంటే భవన హ్యాండ్లూమ్స్లో the best collection మీకు ఉంటుంది. మిస్ అవ్వద్దు కలెక్షన్స్ మాత్రం. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు మీకు న్యూ కలెక్షన్స్, న్యూ న్యూ కాటన్స్లో ఎప్పుడు డిజైన్స్ చూపిస్తుంటాం. ఇప్పుడే మన హ్యాండ్లూమ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు షిప్పింగ్ లొకేషన్స్, మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్ట్గా షిఫ్ట్ చేయడానికి మాత్రమే మేము మెయిన్గా ప్రియారిటీ ఇస్తామండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ అయితే నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏమిటని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ ప్రజెంట్ మాత్రం క్యాష్ ఆన్ డెలివరీ లేదు. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాం. అండ్ ఇంకొక classical emerald green colour combination, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు డిజైనర్ కాటన్ శారీస్ వీడియోస్ చేశాము. సో ఆఫీస్ వేర్కి ఆ కలెక్షన్ చాలా బాగుంటుంది. ఎస్టర్డే కలెక్షన్ ఒకసారి వీడియో చెక్ చేయండి, నిన్న వచ్చిన వీడియోలో ఉంటుంది. లేదంటే మీకు అవి కూడా ఫొటోస్ పంపిస్తాము. అవి నచ్చినా కానీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఆరెంజ్ కలర్ శారీ చాలా బాగుంది. ఇది కూడా ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు ఈ శారీ. ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి చెప్తున్నాను కదండి, కాటన్స్ the best fabric. మీరు ఇయర్లో ఏ శారీస్ వాడినా కానీ సమ్మర్ సిచ్యువేషన్స్ మాత్రం కాటన్ శారీస్ ప్రొడక్ట్స్ ఖచ్చితంగా యూస్ చేయండి ఒకసారి. మీకు ఇప్పుడున్న సిచ్యువేషన్కి చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇయర్లో 365 డేస్ మా దగ్గర కాటన్ ప్రొడక్ట్స్ ఎప్పుడూ ఉంటాయండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్స్ మీకు బార్డర్లో ఏదైతే కలర్స్ వస్తున్నాయో బార్డర్ ఎడ్జ్లో ఆ కాంబినేషన్ మీకు 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ చాలా డిజైనర్గా ఉంటుంది. కట్టుకుంటే మాత్రం పళ్ళు ఇలా వస్తుంది. విత్ పైచింగ్ ఎడ్జ్లో కూడా కరిష్మా శారీస్ అని మీకు మెన్షన్ చేసి ఉంటుంది. ఇవన్నీ కూడా Karishma cotton fabric with 100 count premium quality. వీటి ప్రైజెస్ కూడా 850 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful premium cotton sarees collection Friday special video మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.